మా ఇంట్లో ఇగో బోనాల సంబరాలు స్టార్ట్ అయినాయి. తీస్తావా? తీస్తావా బుజ్జి? నేను తీయనా? ఏం ప్లేట్లు కావాలి చెప్పు. అవు ఇస్తరాకులు అనుకుంటు గ్లాసు. ఆ సంచులు ఉన్నాయి చూడు, ఇస్తరాకులు గ్లాసులు. ఇంకోటి టిఫిన్ ప్లేట్లు కూడా ఉన్నాయి. అక్క ఇట్లా చేయి చూపి అక్క, పెద్దక్క. ఇగో మా పెద్దక్క, మా చిన్నక్క. ఇగో అత్తమ్మ, ఇగో ఇట్లా అను. ఇగో మా పెద్దక్క ఇగో బోనానికి రెడీ చేస్తుంది.
ఇంకా చిన్న మరదలు, పెద్ద మరదలు.
ఇగో ఈడ కీరా వేయాలమ్మా. ఫస్ట్ సలాడ్ తినాలి, తిన్నాక తింటే ఏం కాదు నాన్ వెజ్. బోటి, చికెన్, మటన్, పప్పుచారు, పెరుగు చట్నీ. నువ్వే కదా తీస్తున్నావు ఇప్పుడు బోనం?
ఆడ నేనే పెట్టిన బొట్టు, మంచిగా రాలే ఫోటో.
మంచిగా వచ్చింది, మంచిగా వచ్చింది. సాత్విక్ ఎత్తుకుంది మంచిగా. ఇంకా ఫోటోలు నాకు రిలీజ్ చేయలేరు, ఇక నేను ఈడ దిగినే పెట్టిన.
బోనం ఎత్తుకోవాలంటే నేను రెడీ కావాలి ఫస్ట్.
హాయ్, నాదైతే ఈరోజు వెజ్. చూపి నా ప్లేట్. కీరా, క్యారెట్, పప్పుచారు, నా మటన్ ముక్కలు. చూడు, మంచిది.
ఫస్ట్
ఫస్ట్ టైం మనం సెల్లార్లో చేస్తున్నాం బోనాలు. ఈజీ అయితే ఇట్లా.
బెటర్ కిందనే. ఇప్పుడు నేను డెకరేషన్ చేస్తావు నేను.
అన్నన్ని పోస్తున్నావేంది బియ్యము?
దాని మీద పెట్టేస్తే మళ్ళీ తీసుకోవచ్చు.
కొన్ని పోస్తారు అంతే. మస్తు పోసినావు. ప్లేట్ నిండా, ప్లేట్ నిండా అవుతున్నాయి బియ్యం. ఉండని ఇక పట్టు. మంచిగా ఇట్లా అను. ఇస్తరాకు ఇట్లా ఇట్లా అనే.
ఇట్లా రౌండ్ ఒలుపుదాన్ని.
మంచిగా వచ్చినాయి బొట్లు. ఆ దానికి కూడా బాగా వచ్చినాయి.
ఈడ పెట్టినట్టు పెట్టు.
కాయ కూడా వేస్తారు అక్క, మనమేమో వేయం.
సిటీలో
పచ్చకూరగాయ బోనానికి ఇక ఖచ్చితంగా పచ్చ
కొయ్యకూరనే.
కొయ్యకూర ఇంకా అది కూడా ఏమంటారు, బూరలు కూడా చేస్తుంది అమ్మ.
అవునంట చెప్పింది.
బూరలు చేస్తుంది. ఇప్పుడు బెల్లం వేసినావా అక్క అందులో?
బెల్లం.
అన్నం, పెరుగు అంతే.
యాప కొమ్మలు.
శివసత్తుల బోనం అయితే ఎంత మంచిగా అనిపిస్తుంది అసలు.
ఏది?
యాప కొమ్మలే కనిపిస్తాయి వాళ్ళ బోనానికి.
వాళ్ళది ఇట్లా మడత పెట్టి దారాలతోటి కట్టి పెడతారు. ఇట్లా.
మొత్తం నిండుగా యాప కొమ్మలే.
ఇట్లా కడతారు.
భలే అలంకరణ చేస్తారే అమ్మ.
లేదు, లేదు సంధ్య.
చాలా బాగా చేస్తారు.
ఇగో ఇట్లా పెడతారు అవి ఇట్లా. ఇట్లా పెడతారు. ఇక ఇట్లా కరెక్ట్ వస్తాయి ఇక. ఇట్లా పెట్టి దారంతో కడతారు అవి.
నువ్వు కూడా కట్టు.
కట్టినా కూడా వస్తుంది, నేను కూడా కట్టి
కట్టు మళ్ళా. దారం ఎత్తున.
ఏమో.
ఇష్టం కడి కూడా.
చికెన్ మంచిగా ఉంది.
చికెన్.
నాన్
ఎందుకు మటన్ అంత మంచి టేస్ట్ కాలేదా అక్క? మటన్ టేస్ట్ ఆ?
మటన్ కూడా మంచిగానే అయింది.
చికెన్.
అల్లం వెల్లిగడ్డ కూడా.
డబ్బు ఇచ్చిన డబ్బా కథం చేసి 2 కిలోలు.
కిలోలు వేసింది.
ఆ? 2 కిలోలు.
5 కిలోలు రాసిండు.
5 కిలోలు, 4 కిలోలు రాసి, 4 కిలోలు రాస్తే 2 కిలోలు తెచ్చి.
ఏంటి?
నేను 2 కిలోలు తెచ్చిన.
మనం అన్ని కిందనే చేస్తున్నాం కాబట్టి కింద చేస్తే ఎంత మంచిగా అనిపిస్తుంది.
మీది తమలపాకులు పెడదాం ఆకుల మీద.
ఇప్పుడు మీద కవర్ పోతుంటే మీద బోనాలు కనిపించవు, కింద అయితే అందరికీ కనిపిస్తాయి.
ఉంటుందా తమలపాకులు పెడితే?
ఎందుకు?
యాపాకులు పెట్టి తమలపాకులు పెడదాం ఇట్లా, మంచిగా ఉంటుంది.
బోనానికి కంకణం కూడా కడతారక్క.
ఉన్నాయి కదా తమలపాకు.
మనం కట్టినామా కంకణం?
మనం కట్టలేము ఇప్పుడు ఆడ కట్టినాం.
ఏమో బొందాలు ఆడగట్టినాం.
కంకణం కడతారంట.
ఇవెందుకే ఇంకా?
నన్ను పెట్టి చూపిస్తావా? ఏ నీకైతే యాపకొమ్మలు సిటీలు ఉంటున్నావు, యాపకొమ్మలు కరువు నీకు.
ఇక
చాలు.
చేయి మరి.
చాలు.
దొడ్డుగా.
పువ్వు తీసే మీదికి ఎక్కువ వస్తుంది మంద.
సరే.
కార్తీకమ్మ బాగానే ఎత్తుకుంటుంది.
పట్టుకుర్రంట కదా నువ్వు ఇద్దరు పెద్దమ్మలు పట్టుకుర్రు.
ఏ ఆడు అడుగేస్తుంది.
పెద్దమ్మలు ఇద్దరు పట్టుకుర్రు.
ఈ ఇట్లా పట్టుకుంటే ఇవి పోతున్నాయి మాకు.
ఈడికెళ్ళి ఆడికి.
ఆమెనేమో దబదబా దబదబా.
ఇగో దాని మీద పెట్టండి. ఇప్పుడు ఇట్లా లేపుతారు
మా అమ్మ అంటుంది వాళ్ళిద్దరు పెద్దమ్మలు పట్టుకుర్రు.
ఏం కాదు, ఎక్కువ దేవునికి.
ఏం కాదు అమ్మవారికి తినేసే
అమ్మవారికి నాన్ వెజ్ ఇష్టం.
అట్లా అని చెప్పి ఉత్తప్పుడు తినుకోకు.
పోతారు.
ఇక్కడ
ఇంకా సిటీలలో ఏం చేస్తారు తెలుసా? పొద్దున్నే ఎక్కించుకొస్తారు, ఎక్కించుకొచ్చినాక తింటారు.
దీపంతలు
వీళ్ళు ఎక్కడ పోయారు?
ఎవరినా?
కట్ చేయొచ్చా యాపకొమ్మ? కట్ చేయొచ్చు. ఈ చెంబు పెట్టినట్టు ఎట్లా కనిపిస్తుంది? అలా ఎట్లా కనిపిస్తుంది? చెంబు మంచిగా కనిపిస్తుంది.
పెద్దగా ఉంటుంది వాళ్ళది.
కొనుక్కొచ్చురా?
ఏం అదమైపోతుంది, కొనుక్కొస్తాను.
మార్కెట్
ఒలుకోకుంటారా?
నూనె దొరకదు.
అవును, మంచి ఐడియా. చీరల మీద అప్పుడు నిండా పోస్తుండే, చీరల మీద పడుతుండే, నూనె పడుతుండే.
పత్తిలు అక్కడిక్కడ లోగది మరి. ఆ చీరల మీద వాడు మీదికెళ్ళి మొత్తం బోనం అంతా కానీ నాకు పత్తిలు
జరగదు ఇక నూనె.
కొంచెం పోస్తుర్రు ఇప్పుడు, అంతా పోస్తలేరు.
నూనె ఎక్కడ కదలదు ఇక.
ఎక్కువ పోస్తలేరు, కొంచెమే పోయాలి.
అది బియ్యం ఉంటే.
గుడిదాకా పోయింది ఇంకా ఉంటే చాలు.
కరెక్టే.
మాటలు వస్తున్నాయారా? ఇప్పుడు మంచిగా కనిపిస్తుందా?
వస్తాయి మాటలు.
ఇక
బాగా తమలపాకు.
ఈడ కూడా పెడతారు పిన్ని.
ఏంటి తమలపాకు?
వాళ్ళు ఏం చేస్తారు, ఇవి పెట్టి ఒకవేళ పెట్టుకుంటే తమలపాకులు పెట్టి దాని మీద పూలు వేస్తారు. ఇక వాళ్ళు దుంకిన కొరకు పూలు పడతా ఉంటాయి. ఇక దీంట్లో పెట్టుకుని
ఎట్లా చేస్తారు?
పర్పుల్ మూడు కుడతారు చెప్పిన.
నిండా
మరి కూరలు ఎక్కువ
మొత్తం పోసింది.
ఏం కాదు.
చీర ఈడ ఖరాబ్ అవుతుందని భయపడుతుంది.
మరి నూనె లోగదే, వీళ్ళు ఎట్లా నడుస్తారు మరి నూరుకోవాలంటే?
అదే అదే ఇంకిపోతుంది పట్టు బియ్యానికి.
ఇంకా గుంజుకో సంధ్య, కానీ పత్తిలు లోగదు, నూనె లోగదు, అంతే మంచిగా ఉంటుంది అంతే. ఆ బావి ఇక్కడ ఇవి ఈడ పెట్టేసి ఆ కొబ్బరికాయలు
సాకకు వాటర్ పెట్టు.
ఇది తీసేసే ఇవన్నీ ఇక.
బయటికి పో అట్లనే.
బయటికి పోతుంటే తీసేసేయి.
ఎవరు దాన్ని ఎత్తుకొని పోతున్నారు.